చిరంజీవి గారి గురించి, బాలకృష్ణ గారి గురించి 2 పాయింట్స్ డీటెయిల్గా డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మెగాస్టార్ చిరంజీవి గారి గురించి. జగన్మోహన్ రెడ్డి గారు మెగాస్టార్ చిరంజీవి చేతిలో పడి పడి దండాలు పెట్టుకుంచుకున్నారు అనేటువంటి క్యాంపెయిన్ సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో విపరీతంగా జరుగుతున్నప్పుడు ఖండించాల్సినటువంటి వ్యక్తి చిరంజీవి ఖండించలేదు, మౌనంగా ఉండిపోయారు అనేటువంటిది చాలామంది మాట్లాడుతుంటారు.
అవును,
నిజమేనా? మీరు కూడా అదే ఫీలింగ్లో ఉన్నారా?
అది ఆయన విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాము. ఆ రోజు కానీ ఇదే చెప్పాము, ఈరోజు అదే చెప్తున్నాం. చిరంజీవి గారు తమ్ముడికి ఉపయోగపడే విధంగా ఆ ఆరోపణలను తిప్పికొట్టలేదు. ఆయన మౌనం వహించడం వల్ల అది నిజమని అందరూ భావించాల్సిన పరిస్థితి వచ్చింది. మరి బాలకృష్ణ గారు కూడా జగన్ గారు మ్యాగ్నానిమస్గా నేను వెళ్ళాల్సిన అవసరం లేకుండా నా పని చేసి పెట్టారని చెప్పి ఉండాలి. చెప్పలేదు. రాజకీయమే చూశారు. జగన్మోహన్ రెడ్డి గారిలో శత్రువునే చూశారు, ప్రత్యర్థినే చూశారు. ప్రత్యర్థిని కూడా ప్రేమించే హృదయాన్ని మీరు పరిచయం చేయాలి కదా, ప్రజలకి చేయలేదు. ఎందుకంటే దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి పైన జరుగుతున్నటువంటి ఒక నెగిటివ్ క్యాంపెయిన్ మీరు అడ్డుకోరు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు మంచి చేయాలా, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవాలా. ఇది ఎక్కడ నీతి అండి? సాయం చేసిన మనిషిని కూడా అన్యాయం చేయాలనేటువంటి నీతి ఇది కరెక్ట్ కాదు. నీకు మొదట అధర్మం గెలవచ్చు, కానీ నిజాలు బయటికి వచ్చిన తర్వాత ధర్మము జగన్మోహన్ రెడ్డి వైపే ఉందన్న తర్వాత ప్రజలందరూ జగన్ గారికి పట్టం కడతారు. బాలకృష్ణ గారు ఏమనుకున్నా, చిరంజీవి గారు ఏమనుకున్నా, పవన్ కళ్యాణ్ గారు ఎన్ని మాటలన్నా, ఆ రోజు మా తల్లిని దూషించావు లోకేష్, నిన్ను క్షమించనన్నటువంటి వ్యక్తి ఈరోజు లోకేష్ ప్రభుత్వం నడుపుతా ఉన్నాడు. మంత్రివర్గం అంతా లోకేష్ ఇంటికాడ కాపలా కాస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క ఫైలు లోకేష్ పరిశీలనలోకి వెళ్ళి రావాలా. ఐఏఎస్ ఆఫీసర్లు వెళ్ళి లోకేష్ దర్శనం చేసుకొని వస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు డమ్మీ ముఖ్యమంత్రిగా కనపడతా ఉన్నాడు. మరి నువ్వు డమ్మీ డిప్యూటీ సీఎంగా నువ్వు కనపడతా ఉన్నావు. మరి ఇటువంటి పరిపాలన మరో 15 సంవత్సరాలు కొనసాగాల. 15 సంవత్సరాల పాటు నేను చంద్రబాబు వెనకే నిలబడతాను అని మాట్లాడడంలో నీ ఆంతర్యం ఏముంది?